అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడో వచనము. యేసు నా వెంబడి రండి, నేను మనుషులను పట్టు జాలరుగా చేసేదనని వారితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డ, ఈ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే దేవుడు మనల్ని పిలుస్తున్నట్టుగా మనకు కనబడతా ఉంది. ఈ లోకంలో మనం కలిగి ఉన్న పాత రోత జీవితమును విడిచిపెట్టి ఆయన పిలిచినప్పుడు, ఆయన పనిలో మనం నిమగ్నమైనప్పుడు మన జీవితాన్ని నూతనంగా మలచబోతున్నాడు. మీరు చేపలు పట్టే జాలర్లు కాదు, కానీ ఇక పాపంలో పడి ఉన్న మనుషులను మీరు పట్టడానికి, నరకములో నుండి వారి ఆత్మలను మీరు రక్షించే పనిలో ఉండడానికే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఎప్పుడైతే మొదటగా ఆయన నీతిని రాజ్యమును మనం వెతుకుతామో నీకుంటున్న అవసరతలు అక్కర్లు తీర్చడానికి నా తండ్రి సిద్ధంగా ఉన్నాడు. ఇట్టి వాగ్దానం మనందరి పట్ల దేవుడు నిశ్చయంగా నెరవేర్చునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలయ్యా. మీరు మమ్మల్ని పిలుస్తున్న విధానముకే వందనాలు. నీ పని మేము చేసినప్పుడు మా పనిని మీరు జరిగిస్తానని వాగ్దానం చేసి ఉన్నావు ప్రభా. నీ పనిలో నిమగ్నమై ప్రభా, నీ కొరకై ప్రభా మార్గంలో చక్కగా నడుచువారుగాను అనేక ఆశీర్వాదములు నాయన యేసయ్య మేము పొందుకునే బిడ్డలుగా ఉండుటకు కృప చూపించండి. మా మార్గమును సరళం చేయి తండ్రిగా మీరున్న విధానంకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతయు మీ కాపుదల భద్రత మాకు నిశ్చయంగా అనుగ్రహించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.